హలో అండి, నేనైతే ఇప్పుడు పంజరం నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. మనకి బటన్ పెట్టుకునేటట్టు దగ్గర కానీ ఉక్స్ రావాలి. ఫ్రంట్కి బ్యాక్కి డిఫరెంట్ ఏంటి, ఇంక పదిహేను అంగుళాల నుండి పద్నాలుగున్నర వచ్చింది. లూజు తొమ్మిదిన్నర ఇరవై ఇరవై అలా ఉందండి. తంది ఆ జాయింట్ పట్టకపోతే నేనైతే బాడీ అదైతే తీసుకున్నా. ఇక మూడు అంగుళాల కింద మెడ దగ్గర డీప్ తీసుకున్నా. షోల్డర్ ఎనిమిది అంగుళాలు తీసుకున్నానండి, చూపిస్తున్నాను చూడండి. ఎనిమిది అంగుళాలు కుడితే మనకి ఏడు అంగుళాలే వచ్చింది. మనకు ఖర్చు పోవాలి కదా, అటు ఇటు ఖర్చు పోవాలి కదా. ఎనిమిది అంగుళాలకు కానీ ఏడు అంగుళాలే వచ్చింది. మనకు మెయిన్ బటన్ దగ్గరికి రావాలి, అదొకటి. ఏడు వస్తుంది అంతే. మామూలుగా అదైతే రెండున్నర అండి మెడకి వెడల్పు తనకైతే తీసుకోవాల్సింది. మామూలు నెక్కుకైతే నేనైతే అక్కడి నుంచి ఎంత అన్నది అవతలకి గీసానన్నది చూడండి. రెండున్నరకు గాను మళ్ళీ అవతలకి ఓ రెండు అంగుళాలు నేనైతే అవతలకి గీసానండి. అంటే మనకు పంజరం నెక్కు కన్నా అన్నది పైన అన్నది పట్టేయకుండా ఉండాలి కదా, పైన మూడు అంగుళాలు, ఆ పైన మొత్తం ఎనిమిది అంగుళాలు అన్నది బ్యాలెన్స్ చేశాను అక్కడికి. మనకి బటన్ అన్నది ముందు దగ్గరగానే వస్తుంది. మనకు మెడ అన్నది వాళ్ళ లెంత్ ప్రకారం అయితే పెట్టుకున్నాను, వాళ్ళ జాకెట్ లెంత్ ప్రకారం. ఇది మూడు అంగుళాలు తీసుకున్నాను. మూడు మూడు ఆరు వస్తుంది వెడల్పు కింద. పైన మనకి ఇష్టం, పంజరం కావాలని పంజరం, పాట్ నెక్ కావాలని పాట్. ఇప్పుడు చంక చంక అన్నది దానాది నేను పదిహేడు అంగుళాలు వచ్చింది. పదిహేడు అంగుళాలకు గాను ఇట్లా సగం చేసి కొలతేసుకొని అయితే పెట్టుకున్నాను. నేను ఒంటరి తీసుకున్నాను, తను ఇచ్చిన బ్లౌజ్ అన్నది పట్టట్లేదు, అది పదిహేడు అంగుళాలు తీసుకున్నాను. ఖర్చుకి నడుంకి డిఫరెంట్ వచ్చేసింది, చంకకను నడుంకి. నేను చంక దగ్గర కొంచెం అన్నది నేనైతే బయటికి గీసుకున్నాను, ఒక అరంగుళం అన్నది. మామూలు జాకెట్కి అయితే మనం ఆరున్నర అటు పెడితే సరిపోద్ది. ఇప్పుడు ఎనిమిది పెట్టా, ఎనిమిది పెట్టినా కానీ తన చంక కన్నా అది సరిపోలా, అందుకని కొంచెం నేను అరంగుళం అన్నది బయటికి పెట్టాను. కొంచెం పొడవు, అక్కడ పొడవు ఏం తగ్గదండి, చంక దగ్గర మనం డీప్ తీసినంత మాత్రం పొడవు అయితే వీపు పొడవు అయితే తగ్గదు. పాట్ నెక్ కొంచెం చంక పెద్దది రావాలంటే అట్లా బయటకు వస్తుంది కదా చంక, కొంచెం మనం ఏం రెండున్నరలో మనం ఎనిమిది అంగుళాలు తీసుకున్నాం కదా, దాని వార అన్నది మనకు చంక అన్నది డౌన్ అవుతుంది. చంక రావాలంటే మన కిందకి తీసుకోవచ్చు, ఏమవ్వదు అనమాట. నేను ఈ డిజైన్ అయితే కట్ చేసేస్తున్నానండి. మెడ తర్వాత కట్ చేస్తాను, ముందు మేము చంక కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం మనం. మెడ అన్నది నేను బ్లౌజ్ శారీలో ముక్క కదా, అది కటింగ్ చేసుకున్న తర్వాత అప్పుడు లైనింగ్ అది అంటించుకొని అప్పుడైతే కట్ చేస్తాను.
అదే నడుము అండి. ఇప్పుడు తంద నడుము ముప్పై ఒకటే వచ్చింది అసలు కరెక్ట్గా కరెక్ట్గా అయితే ముప్పై ఒకటి వచ్చింది. ఖర్చుతో సహా ముప్పై ఐదు అలా పెట్టుకున్నాను. ఇప్పుడు ముప్పై ఒకటిని నాలుగు భాగాలు చేసుకోండి. నాలుగు భాగాలు చేసి పెట్టాను. ఇప్పుడు మనకి ఎంత ఖర్చు వచ్చింది, ఎంత డాట్స్కి అన్నది మనకు లెక్క వచ్చింది. ఈ వెనమాల డాట్లు డాట్ల దగ్గర ఒక అంగుళం కావాలి. అది ఆ అంగుళం గ్యాప్ అన్నది అక్కడ వచ్చేసింది మనకి చూడండి. ఖర్చుకి దానికి మొత్తానికి వచ్చేసింది. ఇదండి పాట్ నెక్. ఇప్పుడు హ్యాండ్స్ తీద్దాము, తర్వాత ఫ్రంట్ భాగం తీద్దాము. హ్యాండ్స్ మనకు తొమ్మిది అంగుళాలండి. మనకి ఎగుడు దిగుడులు ఏమైనా ఉంటే తీసేసుకోండి. లైట్గా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే తీసేసుకొని తొమ్మిది అంగుళాలు. కాటన్ది అయితే ఓకే, సిల్క్ది అయితే జాడించుకోండి అండి. ఇక తొమ్మిది అంగుళాలు నేను తొమ్మిదిన్నర అలా పెట్టుకుంటున్నాను. అంటే ఖర్చులోకి పోతే మనకు తొమ్మిదే వస్తుంది. అది కూడా కొలత వేసుకొని పెట్టుకోవాలి. చంక దగ్గర రెండున్నర అంగుళాలు డీప్ రావాలి. అంటే పైన తొమ్మిది పెట్టుకున్నాను, రెండున్నర అంగుళాలు కిందకు పెట్టి గుర్తు పెట్టుకోండి. ఆ బ్యాలెన్స్లో మనం అన్నది కిందకు తీసుకోవాలి. కింద చేయి పదకొండు అంగుళాలు ఉంది. పదకొండు అంటే మనకు ఐదున్నర ఆరు వస్తుంది కదా. దాని వరకు ఖర్చు వారు వదిలేసుకొని గీసుకోండి. ఈ విధంగా చంక ముక్కలు పడతాయి మనకి లైనింగ్కి. అసలు అయితే అది మన చంక ముక్కలు అయితే అంగుళన్నర ముక్కలు అయితే పడతాయి. మెయిన్ మనకైతే అక్కడ కరెక్ట్ అనమాట. పదిహేడు అంగుళాలు మనకి అక్కడికి. క్రాస్ అన్నది చూడండి ఎలా తీస్తున్నాను. పైన ఒక అంగుళం వదిలేసి క్రాస్ అన్నది అక్కడ తీసి కరెక్ట్ చంక దగ్గర గుర్తు దగ్గరికి తేల్చేసేయాలన్నమాట. లేకపోతే అక్కడ ప్లస్ గుర్తు అన్నది పోయిద్ది. తీసేస్తున్నానండి. చంక ముక్కలు అవన్నీ మనం తర్వాత అంటించుకుందాం. క్రాస్ కూడా నిన్న లైనింగ్ అది అంటించుకున్న తర్వాత తీసుకుంటాను. మనకు పదిహేడు లూజ్ రావాలి కదా, కరెక్ట్గా వచ్చిందా లేదా అని అది ఒకసారి చెక్ చేసుకోండి. మన పాయింట్ మనం పెట్టుకున్న గుర్తు దగ్గర కరెక్ట్గా వచ్చేసింది, కరెక్ట్గా వచ్చింది. చేయి తీసుకునే విధానం అయితే ఇంతేనండి. ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ భాగం తీసుకుందాం. ఫ్రంట్ భాగం వెనకమాల భాగం పాట్ నెక్ మోడల్ కానీ పంజరం నెక్ మోడల్ ఏదైనా సరే ఆ మోడల్ తీసుకున్నప్పుడు ఫ్రంట్ భాగం ప్రిన్స్ కటింగ్ అన్నది ఎలా తీసుకోవాలి మెయిన్ అది చూసుకోండి. ఓపెన్ నా వైపుకు ఉందండి. ఇప్పుడు ఓపెన్ వైపు మనకు హుక్స్లు ఫ్రంట్ హుక్స్లు కదా, ఓపెన్ వైపు తీసుకున్నా. ఈ వెనమాల భాగం ఇలా వేసుకున్నాను కదా, కరెక్ట్గా వేసుకోండి.
కింద పొడవు ఎంత ఉందో అంతవరకు డ్రాయింగ్ వేసుకోండి. చంక దగ్గర కూడా ఇప్పుడు సేమ్ ఎంత ఉందో అంత డ్రాయింగ్ అయితే వేసేసుకోండి. చంక కూడా గీసేసుకోండి ముందు, తర్వాత చెప్తాను, గమనించుకుంటూ ఉండండి. ఇది చిన్న చిన్న ఇది వస్తే ఈ చిన్న చిన్న టిప్స్ అన్నవి తెలిస్తే మీ బ్లౌజ్ పాట్ నెక్ కుట్టుకోవడం చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడు నేను మామూలు ఫ్రంట్ మెడ ఎంత ఉందో అంత అయితే మామూలు ఆర్జాయిట్ ప్రకారం గీసేసుకున్నా. లేదు మీకు అలా అర్థం కాలేదనుకోండి, మామూలుగా మనం రెండున్నర పెట్టుకుంటాం కదా మెడ, అంత వెడల్పు గీసేసుకుని నేను అంత వెడల్పు వెనకమాల భాగం గుర్తుంచుకొని రెండు అంగుళాలకు కానీ రెండున్నర అంగుళాలకు కానీ గుర్తుంచుకొని అయితే తీసేసాను. కొంచెం పైకి తీసుకున్నాను, పొట్ట మీదకి రాకుండా ఉంటుంది. మధ్యలో డాట్ వేసుకోవచ్చు ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్కి, మరి పొట్ట మీదకి లేకుండా ఉండటం కోసం ఇవన్నీ. మెయిన్ షోల్డర్ అండి. ఇప్పుడు ఎనిమిది అంగుళాలు పెట్టుకుని ఎనిమిది అంగుళాలు పెట్టాం కదా మనం షోల్డర్, ఎనిమిది అంగుళాలను ఇప్పుడు యథాప్రకారం ఎలా తీస్తాం అలానే తీయాలి. రెండు అంగుళాలు అయ్యి రెండున్నర అంగుళాలు, మళ్ళీ రెండు అంగుళాలు అవతలకి వెళ్ళాం కదా ఇందాక పాట్ నెక్కి, మళ్ళీ సేమ్ అదే రెండు అంగుళాలు యువతలకు జరగాలండి షోల్డర్ దగ్గర. అదో చంక అన్నది గీసేస్తున్నాను చూడండి, రెండు అంగుళాలు యువతలకు జరిపి గీసేసా. రెండు అంగుళాలు ఇందాక అవతలకు పెట్టాం, ఇప్పుడు మళ్ళీ యథాప్రకారం రెండు అంగుళాలు యువతలకు పెట్టేసాం అనమాట. అంతే. ఇందాక మామూలు మెడ కన్నా పాట్ నెక్ వచ్చేసరికి రెండు అంగుళాలు అవతలకు పెట్టి గీసాం. మామూలుగా రెండున్నర నెక్కు, ఆ రెండున్నర నెక్ కల్లా మనం రెండున్నర నెక్కు మళ్ళీ రెండు రెండు అంగుళాల నెక్ అన్నది అవతల జరిపి గీసుకున్నాం కదా, సేమ్ అట్లానే ఇప్పుడు రెండు అంగుళాలు మళ్ళీ యథాప్రకారం యువతలకు వచ్చేసి మామూలు రెండు అంగుళాలే పెట్టుకొని మెడ అన్నది రౌండ్ అన్నది గీసుకోవాలి. అది గీసుకుంటే మనకు ఫ్రంట్ లూజ్ ఎక్కువ రాదు, మెయిన్ మెడ లూజ్ అన్నది రాదు. అది మనం యథాప్రకారం అన్నది యువతలకు వచ్చేసాం. మామూలుగా అయితే మనకి ఎనిమిది అంగుళాలు అక్కడికి, రెండు అంగుళాలు యథాప్రకారం మళ్ళీ మామూలుగానే గీసాను. రెండు అంగుళాలు రెండున్నర అంగుళాలు వెడల్పు, మూడు అంగుళాలు షోల్డరు, మనకన్నీ కరెక్ట్గా యథాప్రకారం తీసుకున్నా. ఫ్రంట్ భాగం ఎంత సైజు వస్తుందో అంతే భాగం అయితే తీసుకున్నాను. దానివల్ల మెడలు కుదిరిగా రావు అనుకోవద్దు, మెడ లూజు తగ్గిద్ది. ఎదర భాగం ఎదర అన్నది మెయిన్ మెడ లూజు తగ్గిద్ది. వెనకమాల భాగంతో పాటు తీస్తే ఎదర మెడ లూజు ఎక్కువ వస్తుంది. అలా తీయకూడదండి, ఫ్రంట్ మామూలుగానే పెట్టుకొని తీసుకోవాలి. ఆ చిన్న టిప్ అన్నది తెలిస్తే మనకు బటన్ పెట్టుకునేటట్టు వెనకమాల వస్తుంది, ఖచ్చితంగా వచ్చిద్ది, ఏం తేడా ఏం రాదు.
కట్ చేసాను చూడండి. ఎదర లైట్గా చంక గుంట కూడా తీసుకోవాలి. గుర్తులు అన్నది మిస్ చేసుకోకుండా పెట్టుకోండి. ఖర్చు వరకు ఎంత రావాలి, మన డాట్స్లు ఎక్కడ వేసుకోవాలి అన్నది ఎక్కడికక్కడ గుర్తు అన్నది పెట్టుకోండి. గుర్తు పెట్టుకుంటే మిస్ అవ్వకుండా రెండు ఒకే చాట వస్తాయి, లేకపోతే వంక టింకర వస్తాయి. అది పొట్ట దగ్గర మనకు మరీ కిందకు ఉందనుకోండి, హైట్ తక్కువ అనుకో పొట్ట మీదకి వచ్చేస్తుంది, బాగోదు, ఊపిరాడదు. అందుకే నేనైతే కోణం తీసాను. ఇప్పుడు డాట్స్లు గుర్తులు అన్నది ఎలా పెట్టుకోవాలి, మెయిన్ మూడు మూడు అంగుళాలండి వెడల్పు. మూడున్నర పెట్టుకున్నాం అనుకో మూడున్నర వస్తుంది, మూడు వచ్చింది మనకు. మూడున్నర అంగుళాల్లో గుర్తు పెట్టుకున్నాం అనుకోండి మూడు వస్తుంది అనమాట. ఖర్చు పోతే మూడు వస్తుంది. హైట్ అన్నది నాలుగు అంగుళాలు పెట్టుకోండి. నాలుగు అంగుళాలు పెట్టుకుంటే మూడు బావు మూడున్నర అలా వచ్చిద్ది. పర్సనాలిటీని బట్టి పెట్టుకోవాలా. చంక దగ్గర కూడా కింద అన్నది వెడల్పు రెండు అంగుళాలు పెట్టుకోండి, మధ్యలో ఖర్చు. అది ఇక్కడ వెడల్పు అన్నది రెండు అంగుళాలు పెట్టుకుని దానిలోకి ఈ విధంగా అయితే డ్రాయింగ్ వేసేసేయండి, చాలు సరిపోద్ది. రెండు అంగుళాలు, అదిగో రెండున్నర నాలుగు అంగుళాలు హైటు, మధ్యలో రెండు అంగుళాలు వదిలేసి అలా అయితే డ్రాయింగ్ వేసి చంక దగ్గర కొంచెం అలాగే మనం డాట్ వేసుకుంటాం కదా, ఆ వారు కొంచెం అలా తీసామనుకోండి ముడత రాకుండా నీట్గా అన్నది వచ్చింది. అదొక్క చిన్న చిన్న మిస్టేక్స్ అన్నది చేయకుండా ఉంటే నీట్గా అన్నది కరెక్ట్గా వచ్చేసి. ఇప్పుడు ఇదే ప్రకారం నేను చాలా బ్లౌజులు పెట్టాను, షార్ట్ వీడియోస్ చాలా పెట్టాను, చూసుకోండి అండి. మనకు ముప్పై ఒకటి వచ్చింది నడుము. ఇప్పుడు మనకు కరెక్ట్గా లూజ్ సరిపోయిన వచ్చిందా లేదా అన్నది తెలుసుకోవడం కోసం అన్నమాట. తనకు వచ్చింది ఎంత, ముప్పై ఒకటి నడుము లూజ్ అయితే ముప్పై ఒకటి ముప్పై ఒకటి నాలుగు భాగాలు చేయండి. నాలుగు భాగాలు చేసి మనకు కరెక్ట్ అది వచ్చిందా సరిపోయిద్దా లేదా, రెండు అంగుళాలు చేసాం, రెండు మళ్ళీ నాలుగు నాలుగు మడతలు మడిచాం. అప్పుడు ఎంత వచ్చింది, ఒక భాగం పట్టుకోండి, అది ఒక భాగం పట్టుకున్నాను. కరెక్ట్గా ఖర్చు వారు వదిలేసి మళ్ళీ అక్కడ పట్టుకున్నాను. మధ్యలో డా ఖర్చు వారు వదిలేసి కరెక్ట్గా సరిపోయింది. ఖర్చులకు వదిలేయంగా కరెక్ట్గా మనకు సరిపోని వచ్చింది లూజ్ అన్నది ఖర్చులకు వచ్చింది. మధ్యలో ముక్క తీసేసి ముక్క అంటిస్తాం, అది కూడా వదిలేసి పట్టుకున్నాం. కరెక్ట్గా అయితే మనకు సరిపోయింది. అలా ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి సరిపోయిందా లేదన్నది మనకు అర్థమైద్ది. అక్కడ చిన్న డాట్ బార్ కూడా ఖచ్చితంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే మనకు అసలు జాకెట్ అన్నది అద్దినట్టు వచ్చిద్దండి. ఈ విధంగా కుట్టుకోండి. పాట్ జంప్ పాట్ నెక్ జాకెట్ అయితే పాట్ నెక్ ఇక అదే ఆకారం, అన్నిటికీ అదే ఆకారం. కాకపోతే మనం డిజైన్ ఎన్ని రకాలుగా అయినా మార్చుకోవచ్చు మన ఓపిక. అది చూడండి, ఆ రెండు అంగుళాల గ్యాప్, ఒక అంగుళన్నర గ్యాప్, ఒక్కొక్కరికి అంగుళన్నర అయినా వస్తుంది. అంటే చిన్న సైజు వాళ్ళు అనుకో అంగుళన్నర అయినా సరిపోద్ది.
రెండు అంగుళాలు వచ్చింది. అదే గ్యాప్ మళ్ళీ యథాప్రకారం లోపలికి జరిగాం. మనం ఇప్పుడు ఇందాక ఎనమాల తీ భాగం తీసేటప్పుడు బయటికి ఎట్ట వెళ్ళిందో సేమ్ అదే ప్రకారం ఎదరకైతే జరిగాం, అంతే ఏమి లేదు. ఫ్రంట్ తీసేటప్పుడు అదొక్కటి చిన్న చిన్న సాల్వ్ చేసుకుంటే మనకు జాకెట్ అన్నది చెడిపోదండి. ఇదైతే షార్ట్ వీడియో నేను కుట్టింది కూడా పెట్టేసేసాను, ముందు వీడియో తర్వాత చేస్తున్నానండి. చేతులు ఇప్పుడు మనం పైన బ్లౌజ్ అన్నది కట్ చేద్దాం. ఇది మంగళగిరి పట్టు బ్లౌజ్ అండి. ఫస్ట్ అయితే హ్యాండ్ తీసేసుకుందాం. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్ అన్నది పెట్టుకొని మనం యథాప్రకారం కరెక్ట్గా దీన్ని వీటికి పైపింగ్ వేయాలండి. ఆ జాకెట్ అంతా నేనైతే కరెక్ట్గా తీసేసుకుంటున్నాను. చంక ముక్కలు పడతాయి. ఇప్పుడు వెనమాల భాగం పెట్టుకుందామండి. ఇది ఆ పట్టు, ఇది మంగళగిరి పట్టు కాబట్టి లేదు, గీతలు అయితే కొంచెం నేనైతే నిలువుగా రావాలన్న ఉద్దేశంతో మడత అయితే మార్చి వేసాను. గీత వచ్చింది కదా, దానికి గీత నిలువుగా కనిపిస్తుంది లైట్గా. అదన్నది వేసుకున్నప్పుడు నిలువుగా కనిపిస్తే బాగుండిద్ది కదా. ముందు కదలకుండా పిన్నిసులు పెట్టేసుకొని ఎక్కడికక్కడ క్రాసులు ఉంటే తీసేసుకోండి. ఈ విధంగా కుట్టుకోండి అండి, అసలు జాకెట్ అన్నా తేడా రాదు. మీకు అంత డౌట్ ఉంటే first two by two jacket metre ముక్క మీద ట్రై చేయండి. ఎనభై సెంటీమీటర్లు సరిపోదు. టూ బై టూ ముక్క తీసుకొని మీటర్ ముక్క తీసుకొని ట్రై చేయండి. మీకు తేడా వస్తే అప్పుడు కామెంట్ చేయండి, నాకు తేడానే రాదండి. మెయిన్ ఫ్రంట్ అన్నది లూజ్ రాదు మెడ. మెయిన్ మన మామూలు జాకెట్ ఎలాగా అలానే వచ్చిద్ది. వీడియోని ఫార్వర్డ్ చేయకుండా నిదానంగా చూడండి. అది ఇప్పుడు ఫ్రంట్ భాగం కూడా తీసేసాను. కటింగ్ అయితే నేను అన్నీ అంటించేసుకొని అప్పుడైతే కుట్టుకుంటాను. ఇది వెనకమాల భాగం, ఫ్రంట్ భాగం, వీటిలన్నిటికీ మెడపట్టీలేనండి, పైపింగేనండి వేసేది. నేనైతే బకరం వేయట్లేదు. బ్లౌజ్ అయినా షార్ట్ వీడియో అయితే పెడతాను. బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.